రైల్వే ప్రయాణికులకు గొప్ప శుభవార్త. ఇప్పటి నుంచి పలు రైళ్లలో ఒక రెండు జనరల్ బోగీలు పెంచడం జరుగుతుంది. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
మొదటి రైలు వచ్చేసి సికింద్రాబాద్ గూడూరు సింహపురి ఎక్స్ప్రెస్ రెండు అదనపు జనరల్ బోగీలతో ఎనిమిదో తారీఖు నవంబర్ నెలలో ప్రారంభమవుతుంది, రెండు జనరల్ బోగీలతో. అలాగే రెండవ రైలు వచ్చేసి ఫలక్నుమా సికింద్రాబాద్ హౌరా రెండు జనరల్ బోగీలతో నవంబర్ పదవ తారీఖు నుండి వస్తుంది అందుబాటులో. కాకినాడ లింగంపల్లి గౌతమి సూపర్ ఫాస్ట్ రెండు జనరల్ బోగీలతో ఎనిమిది నవంబర్ రోజు నుండి రెండు జనరల్ బోగీతో వస్తుంది. కాకినాడ భవనగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి రెండు జనరల్ బోగీలు నవంబర్ పద్నాలుగో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తుంది. కాకినాడ సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్కి తొమ్మిది నవంబర్ రెండు జనరల్ బోగీలు తొమ్మిది నవంబర్ నుంచి అందుబాటులోకి వస్తాయి. చార్మినార్ హైదరాబాద్ తాంబరం చార్మినార్ ఎక్స్ప్రెస్కి నవంబర్ పదకొండవ తారీఖు నుంచి రెండు జనరల్ బోగీలు అందుబాటులోకి వస్తాయి. కోకనాడ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి నవంబర్ పద్ను పద్నాలుగో తారీఖు నుంచి రెండు జనరల్ బోగీలు అందుబాటులో వస్తాయి. Kondaveedu express from Machilipatnam to Yesvantpur రెండు జనరల్ బోగీలు పదకొండో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తాయి నవంబర్ నెలలో. అలాగే మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్కి నవంబర్ నెలలో ట్వెల్త్ తారీఖు నుండి రెండు జనరల్ బోగీలు అందుబాటులోకి వస్తాయి. అలాగే కోకనాడ లోకమాన్య తిలక్ ఎల్టీటీ ఎక్స్ప్రెస్కు రెండు జనరల్ బోగీలు నవంబర్ పదహారో తారీఖు నుండి అందుబా అందుబాటులోకి వస్తాయి. అలాగే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం గోదావరి ఎక్స్ప్రెస్కు రెండు జనరల్ అదనపు బోగీలతో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే రోజు తొమ్మిదో తారీఖు రెండు జనరల్ బోగీలు, అలాగే విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళే గోదావరికి పది నవంబర్ రోజు నుండి రెండు అదనపు కోచ్లతో వస్తుంది. మరో రైలు వచ్చేసి సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్, భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ విశాఖ ఎక్స్ప్రెస్కి సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు నుంచి రెండు రెండు కోచ్లు అందుబాటులోకి వస్తాయి. అలాగే భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు పదహారో తారీఖు నుండి నవంబర్ నెలలో రెండు అందుబాటులోకి వస్తాయి. అలాగే విశాఖపట్నం నుండి న్యూఢిల్లీ వెళ్ళే ఏపీ ఎక్స్ప్రెస్కు పదిహేడు నవంబర్ నెలలో రెండు అదనపు జనరల్ బోగీలు వస్తాయి. అలాగే కేఎస్ఆర్ బెంగళూరు నుంచి భువనేశ్వర్ వెళ్ళే ప్రశాంతి ఎక్స్ప్రెస్కి పద్నాలుగు నవంబర్ నెల నుంచి అందుబాటులోకి రెండు జనరల్ బోగీలు వస్తాయి. ఇప్పుడు వరకైతే ప్రస్తుతం ఈ రైళ్లకు రెండు అదనపు జనరల్ బోగీలు వచ్చాయి. ఈ రైళ్ళన్నీ మొత్తం నవంబర్ నెలల నుంచి రెండు జనరల్ బోగీలతో ప్రారంభమవుతాయి.
తర్వాత మరి కొన్ని రైళ్లు నడిస్తే మీకు నేను వీడియో ద్వారా మీకు అందిస్తాను. మీకు ఎలాంటి రైలు జనరల్ బోగి కావాలో కామెంట్ ద్వారా చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ ద్వారా చె చెప్పండి. మీకు ఈ విషయం నచ్చితే like, share, subscribe, comment and thank you for watching this video. Have a nice day.